అంతే. దాని మీద ఇప్పుడే కోడిగుడ్డు పెట్టి దాని మీద. రాజీ చికెన్ తీసుకొచ్చి గంట పైన అవుతుంది. అది కాక రాజకుమారి ఎప్పటి నుంచో నాలుగు రోజులు పెట్టి కో అంటే ఏమంటారు చికెన్ శాల్తీలు చికెన్ శాల్తీలు కావాలని చెప్పేసి ఎప్పటి నుంచో అంటుందన్నమాట. చికెన్ శాల్తీలు అంటే ఎక్కడ దొరుకుతాయి అంటే ఎక్కువ ఫారం కోళ్ళలో ఎక్కువ దొరుకుతాయి అండి. అంటే చికెన్ శాల్తీలు అంటే కోడిగుడ్లు వాటిలో జన అదంతా ఉంటుంది కదా, దానికి సంబంధించిన ఫారం కోళ్ళు ఫారం కోళ్ళు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి, ఎక్కువ క్వాంటిటీ వచ్చింది. మనం విడిగా కావాలంటే దొరకదు. అందుకని చెప్పేసి పెద్ద బాయిలర్ కోపించి పెద్ద బాయిలర్లో అది తీసుకొచ్చానమాట కోడిగుడ్డు శాల్తీలు అయితే. ఈరోజు ఈరోజు రాజకుమారి రాగిజావా ఏ సరిగ్గా చెప్పి
అయితే
రాగిజావా వద్దులే, రాగి సంగటి. ఈరోజు వచ్చేసి ఇంక రాజకుమారి రాగి సంగటి అలానే కోడిగుడ్లు శాల్తీలతో చికెన్ కర్రీ, ఈ రెండు కర్రీ కాంబినేషన్లో ఎలా ఉంటుందో ఫస్ట్ టైం చూద్దాం మరి, సరేనా? త్వర త్వరగా కర్రీ చేసేసిద్ది. ఈరోజు సండే, మీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా సండే నాన్ వెజ్ తెచ్చుకోవాలి కదా అని చెప్పి సాయంత్రం పూట తెచ్చుకోవాలి. ఉదయాన్నే ఇంకా ఫాస్టింగ్ ఉండి ప్రేయర్కి వెళ్ళి ప్రార్థన అంతా దేవుని ప్రార్థించుకొని ఇంటికి వచ్చాము. ఇంకా మా చర్చిలోని భోజనాలు పెట్టారన్నమాట. భోజనం పెట్టి భోజనాలు తినేసి ఇంకా వచ్చి రెస్ట్ తీసుకున్నాం కాసేపు. ఇంకా సాయంత్రానికి రాజకుమారి ఇలాగ గిన్నె పెట్టుకుని రెడీగా ఉంది.
సండే చికెన్ అయితేనే కొంచెం బాగుండేది.
ఇదిగోండి. సరేపా,
అబ్బాయిని చూసుకోండి, సరేనా? కూర వండుతున్నా మీకోసమే.
అని ప్రిపేర్ చేసుకున్నావా?
మొత్తం రెడీ చేస్తున్నా.
చదువుతావా?
కల్లుప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ పలావ్ దినుసులు, చికెను,
ఓకే.
టమాటా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ.
రాగి సంగటి కర్రీ చేసిన తర్వాత చేస్తావా?
కర్రీ చేసిన తర్వాత
ముద్దలా చెయ్యి, మరీ జావగా కాకుండా.
సరే, ముందైతే స్టవ్ ఆన్ చేసుకుందాం.
సరే కానీ
కడాయి అయితే వేడింది కదా, ఆయిల్ పోసుకుందాం.
రాజీ నూనె కాగేసిందా?
ఆయిల్ అయితే వేడింది కదా, ఫస్ట్ పలావ్ దినుసులు వేసుకుందాం. ఉల్లిపాయ, అదేవిధంగా పచ్చిమిర్చి కూడా వేసుకుందాం.
ఉదయం నుంచి స సన్న జల్లు కొడుతుంది కదా వర్షం.
అవును, పడేది దుమ్ దుమ్ముగానే పడుతుంది.
రాత్రి నుంచి రాత్రి విపరీతంగా విపరీతంగా పడింది. ఇప్పుడేమో కొంచెం సన్న జల్లు కొడుతుంది.
రాత్రి పడింది. అవునా?
మనం కల్లేపు జల్లు మొత్తం లేచిపోయింది చూసావా ఎట్టుందో, కల్లేపు లేకుండా.
మొన్న కదా పడింది.
రాత్రి కూడా పడుతుంది, రోజు నైట్ పడుతుంది వర్షం.
ఆహా.
ఇది ఎంతవరకు వచ్చింది?
ఉల్లిపాయ అయితే లైట్గా మగ్గింది కదా, పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం పసుపు వేసుకొని మొత్తం బాగా కలిపేసిన తర్వాత చికెన్ వేసుకున్నాం.
ఏ పక్కన పెడతాను.
ఇవి మళ్ళీ గంట కలిపేటప్పుడు చిత్రైపోతాయి, బాగోదు.
వాష్ చేస్తావు.
ఉల్లిపాయ పసుపు మొత్తం చికెన్ ముక్కలు పట్టేంత వరకు బాగా కలిపేసుకోవాలి.
మనం మటన్ కానీ బోటి కానీ చేపలు కానీ తెచ్చుకుందాం అంటేనేమో ఉదయం ఫాస్టింగ్ అని చెప్పేసి తెచ్చుకోలేదు.
అవును,
సాయంత్రం తెచ్చుకుంటానేమో తెచ్చుకుందాం అనుకుంటేనేమో సాయంత్రం ఏమో ఉండవు.
అయ్యే ఉండవు.
చేపల కోసం ఏల్చూరు వెళ్ళాలి, పొట్టేలు మటన్ కోసం ఏమో ఉదయం చీకటి వెళ్ళాలి. ఈ రెండు కుదరవు ఒక్కోసారి.
ఈ కామెంట్లే దంచి కొడుతున్నారు, ఎప్పుడు చికెన్ పోలేను.
ఏం చేస్తాం, మన చికెన్ అంటే ఇష్టం. ఏం కొంత పెడతాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయా.
సరే ఫస్ట్ వేయాల్సింది దానిలో
ఏమైందిలే చికెన్ ముక్కలు కదా.
మొత్తం కలిదిపోయాం కదా, ఎట్టైనా బాగా ఉడికిద్ది. సరే కాసేపు పెట్టేసుకున్నామో మూత పెట్టేసుకో, బాగా మగ్గాలిగా.
బాగా మగ్గిన తర్వాత టమాటాలు, కారం, కొత్తిమీర, పుదీనా వేసుకుంటే మనకు
ఆ లోపల రాగి పిండి కలుపుకో మరి.
సరే. మామూలుగా ఉత్తరాగి పిండితో చేసేనా, బియ్యం వేసి బియ్యం వేసి పిల్లలు కూడా తింటారుగా.
కొంచెం బియ్యం వేయి, బియ్యం వేస్తేనే బాగుండిద్ది.
బావా ఇందాక రాగి సంగటి చేయమని చెప్పావు కదా, బియ్యం అయితే నానబెట్టేసుకున్నా.
అంత బియ్యం పడతాయా?
చాలు చాలు,
ఏడ కొంచెం కొంచెం తగిలితే బాగుంటుంది.
తక్కువ చేసాను కదా,
తక్కువ చేసుకో. నైంటీ పర్సెంట్ రాగి పిండి ఉండాలి, టెన్ పర్సెంట్ బియ్యం ఉండాలి.
తెలియదు ఎప్పుడు చేయలేదు.
అందుకే చదువుతున్నాగా.
సరిపోతాయా ఇంకా తీయాలనా?
సరిపోతుంది,
నాకు చెప్పే బదులు చేయొచ్చుగా, నీ పేరు చెప్పుకొని మేము కూడా తింటాము.
చేస్తాను next time next time next time better luck. Ajay ఏం పిలిచావు?
చికెన్ కర్రీ టమాటాలు వేద్దామని.
చికెన్ బాగా ఉడికింది కదా అజయ్. తర్వాత
మొత్తం అయితే మొత్తం అడగంటకుండా కలిపుకోవాలి ఫస్ట్. తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసిన తర్వాత కల్లుప్పు, కారం అవి కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
కొంచెం వాటర్ పోసుకుంటావా? టమాటాలు వేసావుగా, కలిసే బాగా ఉడకని.
రెండు నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ పోసుకోవచ్చులే. ఈ ఎగ్ చాల్తీలు ఉన్నాయి కదా, చికెన్ చాల్తీలు, అవి వేసుకొని కళ్ళు తిప్పుకోకుండా మూత పెట్టేసుకుందాం.
అవి కూడా వేసే మరి ఇంకా.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే తర్వాత.
సరే, రాగి సంగటి చేసే మరి ఇంకా.
సరే
రాజీ, కర్రీ ఎంతవరకు వచ్చింది?
బావా, Chicken curry
ఓకేనండి, మా బొడ్డు కేకలు కేకలేస్తా ఉన్నాడు, మరి కింద దించమంటున్నాడు చూడండి. ఇప్పుడు అడిచి వస్తున్నాడు మళ్ళీ కిందకి. ఇది తిట్ట ఉంటుంది మరి. ఇది చూడు, మా మీ మమ్మీ ఎలా కర్రీ చేసింది చూడు, చికెన్ కర్రీ. చెప్పు రాజీ.
చికెన్ కర్రీ అయితే మనకి లాస్ట్గా కర్రీ అయితే బాగా ఉడికేసింది. మరి రాగి సంగటి చేయమని చెప్పావు కదా, మరి కొంచెం కర్రీ తీసేనా వాటర్ పోయాలనా ఇంతే తిందామంటావా?
రాగి సంగటి కొంచెం చారు లాగా ఉంటే బాగుంటుంది, మరీ చారు కాకుండా మరీ గట్టిగా కాకుండా లైట్ గ్రేవీగా ఉండాలి.
అవును, కొంచెం గట్టి కూర తీసి వాటర్ పోసినా లేకపోతే ఇందులోనే వాటర్ పోసినా.
కొంచెం ఏ కూర చేసినా నేను కొంచెం గట్టి కూర తీపించుకుంటా కదా, నాలుగు ముక్కలు తీసేసి తర్వాత కొంచెం వాటర్ పోయి బాగా మరుగు బాగా మరగని, సరేనా?
సరే సరే బాబా.
ఇది వేడి అన్నంలో కొంచెం రెండు ముక్కలు వేసుకున్నాం కలుపుకున్నా కూడా బాగుంటుంది గట్టి కూర, అందుకని చెప్పి తీపించుకుంటాను అట్లా.
సరే.
సరే సర్లే. తర్వాత వచ్చేసి దీన్ని కొంచెం వాటర్ పోసేసి లాస్ట్ నేను ధనియాల పొడి,
ఉంది గరం మసాలా పౌడర్ ఇంట్లో చేసింది.
సరేనా? ఇదేంది మరి రాగి సంగటిలోకి?
ఇగో పెట్టాను బియ్యం ఉడుకుతా ఉంది, ఎసురు ఎక్కువ పోసాను. బాగా ఉడికిన తర్వాత రాగిపిండి కలిపేసుకుంటే బాగుంటాయి.
సరిపోద్దిలే. సరే తొందరగా కానీ మరి.
సరే, లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే మన కర్రీ అయితే బాగా ఉడికింది కదా. ఇంక ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ వేసేసుకొని కలిపేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కరెంటు పోయింది, పిల్లలు ఏం గోల గోల చేస్తా ఉన్నారు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఎంతవరకు వచ్చింది?
సంగటి చేయటం అయితే అయిపోయింది, ఇంకా వడ్డిచ్చేస్తున్నాం. మరి
కప్పులు పెడుతుంది ఏంది మరి?
మనకి రౌండ్ షేప్ కాకుండా ఈ కప్పు షేప్లో రావాలంటే ఈ విధంగా చేయాలి.
కొత్త చేస్తా.
అదిగా
బాగుంది,
బాగుంది కదా. అదిగో బావా, ఇది వచ్చేసి బాక్స్ బాక్స్తో చేశాను, కప్పుతో.
కప్పుది.
ఇది వచ్చేసి చేత్తో చేశాను.
ఓకే,
అదిగో చికెన్ గ్రేవీ
అది సెంటర్లో లాకరా,
ఇదా
సెంటర్లో లాక్కొచ్చి మధ్యలో ఒత్తి దాని మీద అప్పుడు బాగుంటుంది. అంతే. దాని మీద ఇప్పుడే కోడిగుడ్డు పెట్టు దాని మీద.
బాగుంది కదా.
సూపర్గా ఉంది ఇప్పుడు.
ఇందులో
అది అవసరం లేదులే.
టేస్ట్ ఎలా ఉందో చెప్పు మరి.
నువ్వే తిను ఫస్ట్.
ఆహా, నువ్వు తిని చెప్పు, నేను కూడా ప్లేట్లు వేసుకుని వస్తా.
సరే కానీ అంటే నోరు పోతుందన్నమాట. టేస్ట్ చేద్దాం. అది
టేస్ట్ ఎలాగుందో చెప్పాలి మరి.
చూస్తే నోరు పోతుందన్నమాట. ఫస్ట్ టైం రాగి జావతో చికెన్ కర్రీ తింటాం. దగ్గర
కొంచెం నెయ్యి ఉన్నట్టయితే బాగుండేది. నీకు కూడా
నీకు కూడా నానా? అయిదిగా మాకు కాదు, అవి మీకోసం చేసింది.
ఎట్టున్నానా?
మరి పిల్లల దగ్గర పడకాదు.
బాగుందా?
సరే నేను టేస్ట్ చేస్తా.
సరే చెయ్యి.
బాగుంది సాధనే.
డైలీ ఇది కంటిన్యూ చేసానా సాహసు? డైలీ కంటిన్యూ చేసానా? బాగుందా?
మాట కేక రాదే, మాటలో చెప్పలేం. చాలా బాగుంది.
చీయ పెట్టు.
యా.
మొక్క తక్కువైందంటే ఊరుకో, మంట పడుతుందంట, కొద్ది గంట పెట్టు. సరే మరి త్వర త్వరగా తినండి మరి, అన్నం కూడా ఉండే.